హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఈరోజు మన ఈ చిన్న వీడియో చేయడానికి గల కారణం ఏమంటే, జూన్ జూలై మాసంలో లభించేటువంటి ఈ నేరేడు పళ్ళు, వీటిని తీసుకోవడం వలన మనకు కలిగేటువంటి లాభాలు, ఎవరెవరు తీసుకోవచ్చు, దీన్ని తీసుకోవడం వలన మనకు ఏ రకంగా లాభాలు కలుగుతాయో ఒక రెండు నిమిషాల్లో తెలుసుకుందాము. దీన్ని తీసుకోవడం వలన ముఖ్యంగా శరీరంలో పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ లాంటివి పుష్కలంగా అందుతాయి. వీటిని షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచేటువంటి ఒక గుణం ఈ నేరేడు కాయకు ఉంది. దీన్ని తీసుకోవడం వలన చక్కగా జీర్ణశక్తి, అలాగే గుండెకు కూడా మంచిది. ఆడపిల్లల్లో చాలామందిలో రక్తహీనత ఉంటుంది. అది పెద్దవాళ్ళలో కానీ ఎవరిలోనైనా కానీ ఆ రక్తహీనతను అరికట్టి వాళ్ళలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ను పెంచుతుంది. ఈ ప్రకృతిలో విరివిగా లభించే ఈ పండుని కంపల్సరీగా మనము తీసుకోవడం వలన మంచి లాభాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇది చాలా మంచిది. లివర్ పేషెంట్స్ కూడా వీటిని తీసుకోవచ్చు. అంటే ఫ్యాటీ లివర్ కానీ అట్లాంటి ఏదైనా లివర్కి సంబంధించినటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇబ్బంది అయితే లేదని వైద్య నిపుణులు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి తప్పకుండా న్యాచురల్గా దొరికేటువంటి సీజనల్ ఫ్రూట్స్ ఏ ఏ మాసంలో ఏ ఏ పళ్ళు మనకు అందుబాటులో ఉన్నాయో సంవత్సరం పొడవునా వాటిని ఎవరెవరు ఏమేమి పండ్లు తినాలనుకుంటున్నారో, షుగరు షుగర్ లేని వాళ్ళు రెండు రకాలుగా వీటిని మనం విభజించుకోవాలి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చని నిపుణులు మనకు తెలియజేస్తున్నారు. ఇంకా మిగతా పండ్లు షుగర్ లేని వాళ్ళు అయితే అన్నీ తినొచ్చు, ఉన్నవాళ్ళు ఏం తినాలో కొంచెం తెలుసుకొని తినండి. Thanks for watching. Satish Babu Bantroth.